హుస్నాబాద్ను అన్ని రంగాల్లో రోల్ మోడల్గా తీర్చిదిద్దుతా. విద్య, వైద్యం, వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత రంగాలకు అధిక ప్రాధాన్యం. పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టుల పూర్తికి ప్రత్యేక కృషి. గిరిజనుల సంక్షేమానికి ప్రత్యేక చర్యలు. హుస్నాబాద్ను పర్యాటక కేంద్రంగా తయారు చేస్తాం. ఇక్కడి నుంచే చేపలు, గొర్రెలు హైదరాబాద్కు ఎగుమతి చేసేలా చర్యలు. ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు శక్తి వంచన లేకుండా కృషి చేయాలి. ప్రభుత్వ భూముల ల్యాండ్ బ్యాంకు రూపొందించాలి. ప్రభుత్వ భూముల కబ్జా కాకుండా చర్యలు తీసుకోవాలి. రోడ్లు, త్రాగునీరు, ఇరిగేషన్తో పాటు వివిధ అంశాలపై రూట్ మ్యాప్ తయారు చేయండి. ఏది అవసరమో ప్రతిపాదనలు తయారు చేయండి. నిధులు మంజూరు చేయించే బాధ్యత తీసుకుంటా. హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధిపై సమీక్షా సమావేశం. కరీంనగర్, సిద్దిపేట, హన్మకొండ కలెక్టర్లు, జిల్లా స్థాయి అధికారులు హాజరు. 5 గంటల పాటు సుదీర్ఘంగా చర్చ. తెలంగాణ రాష్ట్రంలోనే హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ఆదర్శంగా తీర్చిదిద్దుతానని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్డీఓ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సిద్దిపేట, కరీంనగర్, హన్మకొండ జిల్లాల కలెక్టర్లు మిక్కిలినేని మను చౌదరి, పమేలా సత్పతి, ప్రావీణ్యతో పాటుగా అదనపు కలెక్టర్లు, అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మిషన్ భగీరథ, ఇరిగేషన్, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, గిరిజన సంక్షేమం, మత్స్యశాఖ, పశుసంవర్ధక శాఖ, వ్యవసాయం, విద్యుత్తు, డిఆర్డీఏతో పాటు పలు శాఖలపై మంత్రి సుదీర్ఘంగా 5 గంటల పాటు చర్చించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీల పదవీ కాలం పూర్తయినందున అధికారులే ప్రత్యేక చొరవ తీసుకుని ప్రజా సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. ప్రజలు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు పడకుండా శక్తివంచన లేకుండా పనిచేయాలని సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అమలవుతున్న చేనేత, వ్యవసాయ ఆధారిత రంగాలతో పాటు పలు పథకాలను రైతులు, పేద వర్గాలకు అందేలా చొరవ చూపాలని పేర్కొన్నారు. నియోజకవర్గం పరిధిలోని రోడ్ల పరిస్థితి, త్రాగునీటి వ్యవస్థ, ఇరిగేషన్ ప్రాజెక్టుల స్థితిగతులపై అధికారులంతా ఒక రూట్ మ్యాప్ తయారు చేయాలని ఆదేశించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో గిరిజనులు పెద్ద సంఖ్యలో ఉన్నారని, వారి సంక్షేమానికి చర్యలు తీసుకుంటానని పేర్కొన్నారు. గిరిజన నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు కుటీర పరిశ్రమల కల్పనకు కృషి చేస్తానని వెల్లడించారు. నియోజకవర్గం పరిధిలోని ప్రభుత్వ భూముల వివరాలను సేకరించి ల్యాండ్ బ్యాంకు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. హుస్నాబాద్తో పాటు ప్రాంతాల్లోని ప్రభుత్వ భూమి కబ్జా కాకుండా అధికారులు పకడ్బందీగా వ్యవహరించాలని పేర్కొన్నారు.
ఈరోజు సర్పంచులు లేరు, ఎంపీటీసీలు లేరు, మండల పరిషత్ అధ్యక్షులు లేరు. వ్యవస్థ స్థానిక సంస్థలన్నింటినీ కూడా మనమే, అంటే అధికారులే ప్రత్యేక అధికారులుగా ఉన్నారు. శాసనసభ్యుని ఒక్కనే ఒక మున్సిపాలిటీకి మాత్రం ఉంది, కానీ మిగతా 7 గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి శాసనసభ్యుడిగా కళ్ళు చెవులు అంతా మీరే. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, గ్రామీణ ప్రాంత ప్రజలు ఎటువంటి సమస్య ఎదుర్కోకుండా ఉండే విధంగా ప్రో యాక్టివ్ తోటి ప్రజాప్రతినిధులు మీకు దృష్టికి తీసుకొచ్చేటువంటి వ్యవస్థ లేదు కాబట్టి మీరే ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారానికి మీ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లడమో లేదా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధిగా నా దృష్టికి తీసుకురావడమో, మొత్తానికి పద్ధతి ఏదైనా ఆ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించడానికి శక్తి వంచన లేకుండా పనిచేయాలి అనేటువంటి మాట ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకు కానీ ఇంకా రాకుండా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి విలేజ్ పర్సన్ ఇన్ఛార్జ్ కావచ్చు, మండల ఇన్ఛార్జ్లు అందరూ కూడా ఇప్పుడే వెటర్నరీ డాక్టర్ గారు హుస్నాబాద్ ఇన్ఛార్జ్ వచ్చినారు, నిన్న బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ ఇంకొకటికి అట్లా రకరకాల జిల్లా అధికారులు మండల ఇన్ఛార్జీలుగా కూడా నిన్నటి నుంచి నియామకం అయినారు.
అభివృద్ధి పనులకు సంబంధించిన ప్రతిపాదనలు అధికారులు రూపొందించాలని, ఇందుకు నిధులు మంజూరు చేసే బాధ్యత తాను తీసుకుంటానని పేర్కొన్నారు. ఆన్గోయింగ్ వర్క్స్ కు సంబంధించిన పనులు వెంటనే పూర్తి చేయించాలని ఆదేశించారు. ఏ సమస్య అయినా తన దృష్టికి తీసుకువస్తే వాటి పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. సమస్యల పరిష్కారానికి కలెక్టర్లు ప్రత్యేక చొరవ తీసుకోవాలని సూచించారు. గొరవెల్లి, దేవాదుల, ఎస్ఆర్ఎస్పి, మిడ్ మానేరు ప్రాజెక్టుల ద్వారా హుస్నాబాద్ రైతాంగానికి సాగునీరు అందేలా ప్రత్యేక కృషి చేస్తానని చెప్పారు. సాగునీటికి రైతులు ఇబ్బందులు పడకుండా చూస్తానని తెలిపారు. నియోజకవర్గంలో విద్య, వైద్యం, వ్యవసాయం, పాడి పంట, వ్యవసాయ ఆధారిత రంగాలకు అధిక ప్రాధాన్యం ఇస్తానని తెలిపారు. ఇక్కడ పాల ఉత్పత్తి అధికంగా జరుగుతున్నదని, పశు సంపద పరిరక్షణకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రైతులు, నిరుద్యోగులు, యువత స్వయం ఉపాధికి చేపలు, గొర్రెలు, మేకల పెంపకంతో పాటు డైరీ ఫార్మ్స్ ఏర్పాటుకు అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. హుస్నాబాద్ నుంచి చేపలు, మేకలు, గొర్రెలు హైదరాబాద్కు ఎగుమతి చేసేలా ప్రత్యేక దృష్టి సారిస్తానని మంత్రి పేర్కొన్నారు. హుస్నాబాద్ ప్రాంతం టూరిజం స్పాట్కు అనుకూలంగా ఉందని తెలిపారు. ఈ మేరకు పర్యాటక కేంద్రంగా అభివృద్ధి పరిచేందుకు చర్యలు తీసుకుంటానని వెల్లడించారు. హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు, ఎల్లమ్మ దేవాలయం, శనిగరం ప్రాజెక్టు, మహాసముద్రం, రాయికల్ జలపాతం, సర్వాయిపేట, పివి నరసింహారావు స్వగ్రామం వంగర, కొత్తకొండ వీరభద్రస్వామి దేవాలయం పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హుస్నాబాద్ను పర్యాటకంగా అభివృద్ధి చేస్తే మరింత ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
కొన్ని అంశాలు ప్రత్యేకించి చెప్పినప్పుడు అగ్రికల్చర్కు సంబంధించి వ్యవసాయ ఆధారితమైనటువంటి అన్ని అంశాలు ఏ క్లస్టర్ వైజ్గానైతే రైతు వేదికలు ఉన్నాయో రైతు వేదికల వారిగా నేను కూడా అక్కడ ఉండబడే రైతులను కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరూ పిలుచుకొని ఆ ఏరియా జిల్లా కలెక్టర్ గారు తీసుకొని అక్కడ ఒక సమావేశానికి షెడ్యూల్ ఇస్తాం. దయచేసి మన దగ్గర ఉన్న పథకాలు రాష్ట్ర పథకాలే కాక కేంద్రం నుంచి కూడా అనేకమైనటువంటి పథకాలు ఉన్నాయి. నేను పార్లమెంట్ మెంబర్ చేసిన మనం ఇంతకుముందు చెప్పినట్టుగా అక్కడికి వెళ్ళి మనం పైరేట్ చేయాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించి అన్నీ కూడా మేబీ డిపార్ట్మెంట్లో ఆన్లైన్లో చెక్ చేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ ఏంది, నామ్స్ ఏంది తెలుస్తాయి. దయచేసి ఆ విషయంలో మీరు ప్రోయాక్టివ్ అయి హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, యానిమల్ హస్బెండరీ కావచ్చు, బీసీ వెల్ఫేర్ కావచ్చు, లేదా ఇతరత్ర అన్ని రకాల స్కీమ్స్కు ఫెడరల్ సిస్టంలో సెంట్రల్ అండ్ స్టేట్ కలిసి ఉన్నాయి. సో దానికి సంబంధించి కూడా కొన్ని ప్రతిపాదనలు డిపార్ట్మెంట్ వారిగా తయారు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.
ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలకు సొంత భవనాలు నిర్మించేందుకు ప్రభుత్వ స్థలాలను అందించేందుకు కూడా కృషి చేస్తానని పేర్కొన్నారు. అద్దె భవనాల్లో కాకుండా సొంత భవనాల్లో ఉండేలా చర్యలు తీసుకుంటానని కలెక్టర్లు ఈ విషయంలో చొరవ చూపాలని సూచించారు. నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని చెరువుల్లో పెద్ద ఎత్తున చేపల పెంపకానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని పేర్కొన్నారు. రోడ్ల స్థితిగతులను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని సూచించారు. పంచాయతీరాజ్ అధికారులు గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని పేర్కొన్నారు. స్వశక్తి సంఘాల బలోపేతానికి అన్ని చర్యలు తీసుకుంటానని, నియోజకవర్గంలోని ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. విద్యుత్ సరఫరాలో ఎక్కడా ఎలాంటి అవాంతరాలు లేకుండా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. గౌరవెల్లి దేవాదుల ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణ సత్వరమే పూర్తి చేయాలని ఆదేశించారు. నిర్దేశించిన మేరకు ఆయకట్టుకు సాగునీరు అందించేలా సత్వరమే అధికారులు చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. నియోజకవర్గం పరిధిలోని ప్రజలకు వైద్యం పరంగా సహాయం అందించేందుకు 24 గంటల పాటు అందుబాటులో ఉంటానని తెలిపారు. ఇందుకు తగిన సిబ్బందిని ఏర్పాటు చేశారని చెప్పారు. అధికంగా కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలసిస్కి వెళ్తున్నారని, దీనిపై ప్రభుత్వం ఒక సర్వే నిర్వహిస్తున్నదని, దానికి పరిష్కార మార్గం కనుక్కుంటామని తెలిపారు. విదేశీ విద్యా విధానంలో భాగంగా విదేశాలకు వెళ్లే యువతకు ఉద్యోగాల అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. హుస్నాబాద్ నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు. ఈ సమావేశంలో సిద్దిపేట, కరీంనగర్, హనుమకొండ కలెక్టర్లు మిక్కిలినేని మనోజ్ చౌదరి, పమేలా సత్పతి, ప్రావీణ్య, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్లు గరీమా అగర్వాల్, ప్రఫుల్ దేశాయ్, రాధికా గుప్తా, శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీ కిరణ్, వెంకటరెడ్డి, వివిధ శాఖల జిల్లా స్థాయి, డివిజనల్ స్థాయి, నియోజకవర్గంలోని మండలాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్స్కు సంబంధించి, డ్రింకింగ్ వాటర్ సంబంధించి, agriculture irrigated area irrigation department సంబంధించి కాన్స్టిట్యున్సీ వైజ్ ఒక ఐడియా కొరకు ఒక రూట్ మ్యాప్ ఉండాల్సిన అవసరం ఉంది. ఏ గ్రామంలో ఏం జరుగుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ తప్పకుండా ఉండాలి. నేను ముఖ్యంగా ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి వాళ్ళని కోరుతాను. ఈ ప్రాంతంలో ట్రైబల్స్ చాలా మంది హుస్నాబాద్ మొత్తం జిల్లాల ఇక్కడనే దాదాపు 20,000 ఓట్ల 30-35 వేల పైన, దాదాపు 40-50 పైన గ్రామ పంచాయతీలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కన్నపేట కావచ్చు, సైదాపూర్ కావచ్చు, భీమదేవరపల్లి కావచ్చు, హుస్నాబాద్ మండలం కావచ్చు ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తయారు చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురావాలనే ఆలోచన ఉంది, లేదా ఇతర కుటీర పరిశ్రమలకు సంబంధించినటువంటి ఎంఎస్ఎంఈ కింద తీసుకురావాలనే ఆలోచన ఉంది. నేను రెవెన్యూ అధికారులను కోరుతా ఉన్నా, ల్యాండ్ బ్యాంక్ తయారు చేస్తే ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా ల్యాండ్ వెంటనే ఇవ్వచ్చు కాబట్టి ఆ విధంగా తయారు చేయండి, ప్రతిపాదనలు ఇవ్వండి. నేను శాంక్షన్స్ సంబంధించి పైనుంచి వాటి అనుమతులకు సంబంధించిన విషయం లోపల బాధ్యత నా భుజాల మీద బరువు ఉంచండి. అది పంచాయతీరాజ్ కావచ్చు, R&B కావచ్చు, లేదా రేపు పొద్దున ప్రోయాక్టివ్గా పనిచేయాల్సినటువంటి స్త్రీ శక్తి సంఘాలు హుస్నాబాద్ నియోజకవర్గం, తెలంగాణ మొత్తం ఆ కాలు ఉంది కానీ హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా హుస్నాబాద్లో ఉన్న ప్రతి మహిళ మహిళా సంఘ సభ్యురాలు కావాల్సిందే. ఆ విధమైనటువంటి కార్యాచరణ తీసుకోమని చెప్పి సందర్భంగా కోరుతూ మరొకసారి విద్య, వైద్యము, వ్యవసాయము, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించిన ఆధారిత పాడి పంటల పరిశ్రమలకు సంబంధించి, అదేవిధంగా టూరిజం, మహిళా శక్తి అనేటువంటి అంశాలకు తగిన ప్రాధాన్యత ఇవ్వండి. అలా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్గా నేను ఒక రోడ్ సేఫ్టీకి సంబంధించి కూడా ఒక స్పెషల్ మూవ్మెంట్ కాబట్టి, అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించి కూడా ప్రయాణికులందరికీ కూడా బస్ సౌకర్యం ఉండాలనేటువంటి నాలుగైదు అంశాలకు సంబంధించి కూడా ప్రత్యేకించి కార్యక్రమం తీసుకున్నాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ప్లాంటేషన్ అంటే సోషల్ ఫారెస్ట్రీ ఉన్న డిపార్ట్మెంట్ ఆఫ్ ప్లాంటేషన్లో కూడా వాళ్ళు ప్రయారిటీ చేయాలనేటువంటి మాటని ప్రత్యేకించి ఎక్సైజ్ అధికారులను కూడా కోరినాం. సోషల్ ఫారెస్ట్రీ కింద కూడా డిఎఫ్ఓ గారు ఇలా హుస్నాబాద్ సిద్దిపేట జిల్లాకి 21 లక్షలు అన్నారు. ఇక్కడ కూడా అందరినీ మోటివేట్ చేసే విధంగా ఆ ప్లాంటేషన్ కార్యక్రమం ఉండాలి, వనమహోత్సవం అని చెప్పి కోరుతూ.
హుస్నాబాద్ నియోజకవర్గంలోని పలు కేంద్రాలను పర్యాటకంగా అభివృద్ధి పరిచేందుకు చర్యలు తీసుకుంటామని హన్మకొండ కలెక్టర్ ప్రావీణ్య పేర్కొన్నారు. కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయంతో పాటు వివిధ ప్రాంతాలను పర్యాటకంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. అలాగే గౌరవెల్లి దేవాదుల ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ద్వారా రైతాంగానికి సాగునీటిని అందించేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఆర్ఎండ్బి పంచాయతీరాజ్ శాఖల ద్వారా పెండింగ్లో ఉన్న నిర్మాణ పనులను సత్వరమే పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సూచనల మేరకు నియోజకవర్గం అభివృద్ధికి సహకరిస్తామని చెప్పారు.
అందరికీ నమస్కారం సార్. ఈరోజు మీరు రివ్యూ చేసిన అన్ని ఐటమ్స్ గురించి నోట్ చేసుకున్నాను. స్పెషలీ టూరిజంకి వస్తే మనకి పీవీ విజ్ఞాన్ కేంద్ర ఒకటి వర్క్ నడుస్తున్నట్టుంది సార్. అడిషనల్ శాంక్షన్ ఒకటి అడిగారు, అది ఒకసారి విజిట్ కూడా చేసి ఏమైనా కావాల్సి వస్తే చెక్ చేస్తాము. అది కాకుండా ఒక వీరభద్ర స్వామి టెంపుల్ది కూడా మీరు ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఉంది, అది కూడా కావాల్సిన అమౌంట్ ఏ ఫండ్ నుంచి మీట్ అవ్వాలని చెక్ చేస్తాం. దాంతోపాటు మనకి మిగతా అన్ని సబ్జెక్ట్స్ గురించి కూడా ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అవి ఫాలోఅప్ చేస్తాం సార్. స్పెషలీ గౌరవెల్లి, ఎస్ఆర్ఎస్పి, దేవాదుల ప్రాజెక్ట్స్ మీద సపరేట్గా ఒకసారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో రివ్యూ పెట్టుకొని అవన్నీ కూడా ఎక్కడ కూడా ఈ ఖరీఫ్ కానీ వచ్చే రబీకి కూడా ఇష్యూస్ లేకుండా ఇప్పటి నుంచే టేకప్ చేపిస్తాము. అండ్ దాంతోపాటు మనకి ఆర్అండ్బి నుంచి అండ్ పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి పెండింగ్ ప్రపోజల్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటాం. సో that fund available ఉన్నప్పుడు ఇమీడియట్గా శాంక్షన్స్ తెచ్చుకోవడానికి అందుబాటులో ఉంటుంది. And with respect to National Livestock Mission and Mahila Shakti scheme రెండు ఇంటిగ్రేట్ చేసుకుంటూ as many units as possible మా రెండు మండలాల్లో గ్రౌండ్ చేసుకునేలాగా చూస్తాం సార్. Thank you.
Chigurumamidi Saidapur మండలంలో ప్రభుత్వ భూముల వివరాలు సేకరించి ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేస్తామని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. సర్వాయిపేట రాయికల్ జలపాతం టూరిజం స్పాట్గా మార్చేందుకు డీటెయిల్గా ప్రాజెక్టు రిపోర్టు తయారు చేయిస్తామని తెలిపారు. రైతు వేదికల ద్వారా రైతుల సంక్షేమానికి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. శివశక్తిగా మహిళా సంఘాలను మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు.
కొన్ని ఇష్యూస్ జిల్లా స్థాయిలో ఉన్నట్టు తెలిసింది. సో దానివల్ల మనం కూడా రివ్యూ చేస్తాము. ముఖ్యంగా మనకి ల్యాండ్ ఐడెంటిఫికేషన్ చేసి ల్యాండ్ బ్యాంక్ పెట్టడం అనేది చాలా మంచి విషయం. తర్వాత గవర్నమెంట్ బిల్డింగ్స్ అంటే ప్రభుత్వం బిల్డింగ్స్ ఎక్కడైనా ఇన్స్టిట్యూషన్స్ మనకి ప్రైవేట్ ఇది రెంటెడ్ అకామిడేషన్లో జరిగే వాటికి ఉంటే దానికి మనము ప్రాధాన్యత ఇస్తూ అది ఖచ్చితంగా షిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. దీంతో పాటు ఇప్పుడు రెవెన్యూలో కూడా ధరణి డిస్పోజల్ ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ లాగా మిషన్ మోడ్లో జరుగుతుంది కాబట్టి అది కూడా డిస్పోజ్ చేయడానికి మనం రెవెన్యూ తరఫు నుంచి అందరూ చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. టూరిజం సంబంధించిన ఈ రెండు ప్రపోజల్స్ సార్ మీరు ఇంతకుముందు చెప్పడం జరిగింది. సర్వాన పాపయ్య గౌడ్ గారి అక్కడ ఒక ప్రాజెక్ట్ డిపిఆర్ తయారు చేస్తాము. ఇంకొకటి రాయికల్ వాటర్ ఫాల్ దగ్గర కూడా ఒక డిపిఆర్ ప్రిపేర్ చేసి మీ ముందు పెట్టడం జరుగుతుంది. దీంతో పాటు ఇంకా కొన్ని Government of India schemes PFME ఉండొచ్చు, లేకపోతే ఇక్కడ సోలార్ ప్యానల్స్ కోసం కుసుమ్ ఉండొచ్చు, మహిళా సంఘాలని అంటే కలుపుతూ వాళ్ళతో కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టడం కానీ, ఇంకా 14 కేటగిరీస్లో ఉన్న మహిళా శక్తి యాక్టివిటీస్ దానికి కూడా రివ్యూ చేస్తూ మనం జిల్లాలో కొన్ని ప్రోగ్రెస్ తీసుకొని వస్తాము. రైతు వేదిక సంబంధించిన కూడా ఒక మంచి అంటే ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ యాక్టివిటీస్ కోసం మీరు ప్రాధాన్యత ఇస్తూ ఖచ్చితంగా సమావేశం పెట్టాలి రిలేటెడ్ డిపార్ట్మెంట్స్కి అని చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలో ప్లాన్ చేస్తాము. సో ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన మనకి ఎంఎంఆర్ కానీ గౌరవెల్లి కానీ కొన్ని గ్యాప్స్ ఉన్నాయి. అది కూడా ఇరిగేషన్, R&B ఉండొచ్చు, పిఆర్ ఉండొచ్చు. ఎక్కడైనా ల్యాండ్ అక్విజిషన్ మనకి రిలేటెడ్ ఉంటే రెవెన్యూ వాళ్ళతో వాళ్ళకి కోఆర్డినేషన్ చేసి అతి త్వరలో అది పూర్తికి.
ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇస్తామని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి పేర్కొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సూచనల మేరకు పెండింగ్ పనులను సత్వరమే పూర్తి చేయించేందుకు కృషి చేస్తామని తెలిపారు. R&B, Panchayati Raj రోడ్లకు సంబంధించిన రూట్ మ్యాప్ను తయారు చేస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వ భూముల వివరాలతో ల్యాండ్ బ్యాంకు తయారు చేసి భూముల కబ్జా కాకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని చెప్పారు. సమావేశంలో చర్చించిన అన్ని అంశాలపై ప్రత్యేక దృష్టి పెడతామని పేర్కొన్నారు.